నల్లగొండ జిల్లాకు 100కి 100 రూపాయలు నీళ్లు ఇవ్వాల్సిందే. పాలమూరు రంగారెడ్డి నుంచి ప్రాజెక్టులో మనం ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇవ్వదలిసినామో అన్ని ఎకరాలకు ఇవ్వాల్సిందే, దాంట్లో రెండో ఆలోచన లేదు. కాకపోతే అవే నీళ్లను తక్కువ ఖర్చుతో ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు, మార్గం ఉన్నప్పుడు దాన్ని పరిశీలించకుండా ఎక్కువ ఖర్చుతో ఈ ప్రాజెక్టును చేపట్టడం మూలంగా ప్రయోజనం ఎవరికి? గుత్తేదారులకు ప్రయోజనం. నష్టం ఎవరికి? ప్రజలకు. రెండు రకాల నష్టం. ఒకటి, ప్రభుత్వ నిధులు ఎక్కువ ఖర్చు వృధా అయిపోతాయి. రెండు, ఆ ప్రాంతం కూడా కెనాలు టన్నలు పోయేటువంటి ప్రాంతం గుండా జరిగేటువంటి భూసేకరణ ద్వారా ఆల్రెడీ ఆయకట్టులోకి వచ్చినటువంటి పొలాలు, పంట పొలాలు, పచ్చని పంటలు పండుతున్నటువంటి పొలాలు మరోసారి భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఎట్లా సబబవుతుంది? ఎట్లా సహేతుకమవుతుంది? నేను నిన్న ఏదుల దగ్గర మాట్లాడుతూ కూడా ఈ విషయం చెప్పి అక్కడ కూడా రిలీజ్ చేసినాను. గతంలో మేము పెట్టిన లెటర్ ఇప్పుడు కూడా మీకు కాపీ ఇస్తాను. గతంలో మేము పెట్టిన లెటర్ కూడా మీకు కాపీ ఇస్తాను. ఇవి చాలా గంభీరమైన విషయాలు. ఈ రోజువారు ఏదో పేడ్ వర్కర్స్తో వాట్సాప్లల్లా, ఫేస్బుక్లల్లా థర్డ్ క్లాస్ వార్తలు పెట్టి టైం పాస్ చేసే రాజకీయాలు కాదు. ఇవి ప్రజల జీవితాలతో ముడిపడిన అంశాలు. నెలకు 5-6 వేలు ఇచ్చి 5-10 మందిని పెట్టుకొని ఏదో తోసిందంతా వాట్సాప్ గ్రూప్లలో రాసేటువంటిది కాదు రాజకీయం. అనేక త్యాగాల తర్వాత వచ్చినటువంటి తెలంగాణ, సిద్ధించిన తెలంగాణ 10 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల పరిపాలనతో దేశంలో నంబర్ 1 స్థానంలో నిలబెట్టినాం అన్ని రంగాల్లో. మొన్నటి మొన్న ఈనాడు పత్రికలోనే వచ్చింది, భారతదేశంలో అత్యద్భుతంగా సమగ్రమైన అభివృద్ధి జరిగినటువంటి గ్రామ పంచాయతీల లిస్టులో ఇలా 25 గ్రామాలు, 25 గ్రామ పంచాయతీలు మనవి ఉన్నాయి. అందులో 2 మన వనపర్తి జిల్లాలు ఉన్నాయి, గన్పూర్, మంగంపల్లి. నేను డెవలప్ చేసినాయి, భారతదేశ స్థాయిలో గుర్తింపు తెచ్చిన. అట్లా భారతదేశ స్థాయిలో ఇవాళ గ్రామీణ అభివృద్ధిలో కానీ, మంచినీటి సరఫరాలో కానీ, సాగునీటి వనరుల అభివృద్ధిలో కానీ, అదేవిధంగా తలసరి ఆదాయ పెంపులో కానీ, తలసరి విద్యుత్ వినియోగంలో కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళ ఏర్పాటులో కానీ, అనేక రంగాలలో అనేక పారామీటర్స్లో ఇవాళ తెలంగాణను 10 ఏళ్ల కాలంలో అగ్రభాగాన నిలిపినాం. దాన్ని నిలబెడితే చాలు, మీరు గొప్పగా యాడ్ చేయకుండా. ఇలా ప్రభుత్వం నిలబెట్టలేకపోతుంది. అది ఖచ్చితంగా న్యాయబద్ధంగా తెలంగాణ అంశం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నదీ జలాల హక్కుల సాధన కోసం ప్రధానంగా. వాళ్ళకి ఆ సంగతి తెలుసు కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవాళ శ్రీశైలం కుడి మెయిన్ కాలువ ఏదైతే అంటామో, Srisailam right main bank canal, right bank main canal, అది శ్రీశైలంలోంచి నీళ్లను అవతలికి తీసుకున్న తర్వాత, పోతిరెడ్డిపాడు నుంచి తీసుకున్న తర్వాత ఆ కెనాల్ 16 కిలోమీటర్ల పొడవున పోయినాక 3 పాయలుగా చీలుతుంది. అయితే ఆ మెయిన్ కెనాల్ ఏదైతే 16 కిలోమీటర్ల కెనాల్ ఉందో దానికి ప్రస్తుతం అమల్లో ఉండేటువంటిది దాదాపు 55,000 క్యూసెక్కుల నీటి పరిమాణం పోయేటట్లుగా ఆ కెనాల్ ఉంది. ఆ 16 కిలోమీటర్ల పొడవైనటువంటి కెనాల్ యొక్క బెడ్ విడ్త్ అంటే కెనాల్ అడుగు భాగం యొక్క వెడల్పు 72 మీటర్లు ఉంటుంది. అది అట్లా ఉండగా ఎప్పుడైనా ఒక కెనాల్ యొక్క ఎస్కవేటెడ్ షేపే కాకుండా సెక్షన్ చేసి తవ్వి వదిలిపెట్టడమే కాకుండా దాంట్లో వదిలినటువంటి నీళ్లకు ఆ కెనాల్కు మళ్ళీ మోడర్నైజ్ చేసి లైనింగ్ చేసి దాంట్లో నీళ్లు వదిలేటువంటి దానికి చాలా వ్యత్యాసం వస్తుంది. లైనింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ క్యారింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అంటే ఈ కెపాసిటీ పెంచడం ద్వారా ఆ కెనాల్లో 90,000 క్యూసెక్ల నీటి పరిమాణం పోయేటట్లుగా దాన్ని ఆధునీకరించేటందుకోసం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూనుకుంటున్నది, పనులు ప్రారంభిస్తున్నది. తెలంగాణ ప్రభుత్వానికి ఏమో నిమ్మకు నీరెత్తినట్టు ఏం పడతలేదు వాళ్ళకి. ఇక ఉన్న నీళ్లు వాడుకునేటువంటి తెలివి లేదు. ఇంకోవైపు అవతల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ రకమైనటువంటి దుర్మార్గానికి అడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేయట్లేదు. గతంలో గత ప్రభుత్వం అక్కడ రాజశేఖర్ మన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు దీనికి మోడర్నైజేషన్ కోసం ఈ పనుల కోసం శ్రీకారం చుడితే, లైనింగ్ పనులకు శ్రీకారం చుడితే కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు తీవ్రమైన అభ్యంతరాన్ని వెలిబుస్తే ఆ పనులను ఆపడం జరిగింది.